హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం పచ్చడి అనమాట. సంవత్సరం పాటు నిలవ ఉండే అల్లం పచ్చడి. చింతపండు ఉడకబెట్టే పని లేకుండా, అలాగే బెల్లం పాకం పట్టే పని లేదు, అలాగే అల్లం వేయించుకునే పని లేకుండా చాలా ఈజీగా మనం అల్లం పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండేలా ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ, దోశ, పెసరట్లోకి చాలా బాగుంటుంది. పెరుగన్నం అయితే మరి ఇంకా బాగుంటుంది. చాలా రుచిగా ఉండే ఈ అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అల్లాన్ని తీసుకుని నీటిలో వేసి చెక్కంతా ఇలా రిమూవ్ చేసుకోవాలి. చెక్కు నేను స్పూన్ సాయంతో ఇలా చెక్కంతా తీసుకున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి స్పూన్ తోటి. ఇలా చెక్కంతా తీసేసి శుభ్రం చేసుకోవాలి అల్లం మొత్తం. నేను ఒక కిలో అల్లం తీసుకున్నాను. చూడండి, ఇలాంటి స్పూన్తో నేను చెక్క అంతా తీసేసాను అనమాట. ఈజీగానే వచ్చేసింది చూడండి చెక్కు. ఇలా చెక్కు తీసుకున్న అల్లాన్ని కడి శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో కానీ లేదంటే ఎండలో పెట్టుకుని కానీ చెమ్మంతా ఆరే వరకు ఉంచుకోవాలి. ఎండలో అంటే ఎక్కువసేపు పెట్టక్కర్లేదండి, ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే చెమ్మంతా ఆరిపోతుంది. లేదంటే పొడి క్లాత్తో తుడిచి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా. నేను కిలో అల్లానికి అర అర కిలో చింతపండు తీసుకున్నాను. మీకు కొలతల్లో చెప్పాలంటే రెండు గిన్నెలు అల్లం అయిందనుకోండి, ఒక గిన్నె చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ ముక్కలన్నీ మెత్తగా మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం కళ్ళుప్పు తీసుకుని, నిలవ పచ్చడి అంటేనే కళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అల్లం పచ్చడి అంటేనే మనం బెల్లం వేస్తాం కదా, శుద్ధ బెల్లం కాకుండా ఇలా అచ్చు బెల్లం తీసుకుని దీన్ని కూడా పొడి చేసుకోవాలి. అలాగే చింతపండు పిక్కలు పీచులు లేకుండా శుభ్రం చేసి పక్కన ఉంచుకోవాలి. చింతపండులో కూడా రెండు మూడు రకాలు ఉంటుంది. బాగా పులుపుది కాకుండా కొంచెం తీ స్వీట్గా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇలా శుభ్రం చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే ఇది బెల్లం పొడి అనమాట. బెల్లం కూడా ఒక కిలో బెల్లం తీసి పొడి చేశాను. అలాగే ఉప్పు కూడా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్లో చింతపండు వేసుకుని కలుపుకోవాలి. ఈ గిన్నె సరిపడదు కాబట్టి నేను వేరే డబ్బాలో కలుపుకుంటున్నాను. ఈ చింతపండు మొత్తం వేసేసుకోవాలి. అరకిలో అనమాట ఈ చింతపండు. చూడండి, ఇలాంటి ఒక డబ్బాలో వేసుకుని ఈ పేస్ట్ అంతా కలుపుకుంటున్నాను. అలాగే పావు కిలో ఉప్పు వేస్తున్నాను. ఒక గ్లాసు ఉప్పు అనమాట. పావు కిలో ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ముప్పావు కిలో బెల్లం పొడి వేసుకోవాలి. నేను మూడు గ్లాసులు తీసుకున్నాను. మన తీపిని బట్టి, మనం తినే తీపిని బట్టి తర్వాత రుబ్బుకునేటప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ నాలుగు కలిపేసి ఒక నైట్ అంతా డబ్బా మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా వదిలేసేయాలి. పచ్చడి అనేది ఊట వస్తుందన్నమాట. చింతపండు బాగా నాని తొందరగా నలుగుతుంది. ఇలా ఒక రాత్రి అంతా వదిలేయాలి. తర్వాత మిగిలిన బెల్లం ఉప్పు పక్కన ఉంచుకోవాలి.
మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం ఎక్కువ తక్కువలో చూసుకుని వేసుకోవచ్చు.
మనకి చింతపండు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బెల్లం పాకానికి ఉప్పు నీళ్ళు ఊరుతుంది. అలాగే అల్లం రసం కూడా ఉంటుంది కదా, నాని మెత్తగా అవుతుందన్నమాట. నేనైతే ఇలా గ్రైండర్లో వేస్తున్నాను, రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు బెల్లము తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు నిండుగా తీసుకుని తర్వాత ముప్పావు గ్లాసు కారం వేసుకోవాలి. గ్రామ్ కొలతల్లో చూస్తే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసాను. ఎందుకంటే అల్లం కూడా ఘాటుగా ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అలాగే బెల్లం నాకు కొంచెం సరిపోలేదు. తీపి ఇష్టపడే వాళ్ళు బెల్లం కేజీ బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడ రుబ్బుకునేటప్పుడే ఉప్పు కానీ బెల్లం కానీ కారం కానీ సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకుని మనం ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా నలిగిన తర్వాత మనం ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని మనం ఏ గ్లాస్తో అయితే కొలతలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఆయిల్ తీసుకోవాలి. ఒకటి ముప్పావు గ్లాసు ఆయిల్ వేసాను. అదే గ్రాముల లెక్క అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకుని దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ఇంగువ వేసుకుని అలాగే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని ఒక పది ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని ఎండుమిర్చి మాడకుండా దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కడా చెమ్మ తగలకుండా మనం ఈ పచ్చడి పెడుతున్నాము. చాలా సంవత్సరం పాటు ఖచ్చితంగా నిలవ ఉంటుందండి. మన చెమ్మ చేయి కూడా తగలకూడదు. ఈ పోపు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడినంతా అందులో వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అంటే ఇంకో హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకుని వేడి చేసుకుని చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా రోజులు నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి కూడా. ఇలా శుభ్రంగా మొత్తం ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఎందుకంటే క్రీమీగా ఉంటుంది కాబట్టి ఆయిల్ పీల్చేసుకుంటుంది. కొంతసేపు అలా ఉంచేసి మనం జాడీలో కానీ ఇలా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ పెసరట్లో కానీ కొంచెం వేడి నీళ్ళు వేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా గాజు సీసాలో తీసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. అలాగే డైలీ యూజ్ చేసుకోవడానికి ఒక చిన్న గాజు గిన్నెలో పెట్టుకుని యూజ్ చేసుకుంటున్నాను అనమాట.
చూడండి, ఇలా వేరేగా తీసుకుని పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది అసలు పాడవదన్నమాట. ఇప్పుడు గ్రైండర్ క్లీన్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఇక్కడ కూడా మీకు ఒక చిట్కా చెప్తాను. పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకుంటే గ్రైండర్ అనేది క్లీన్ అయిపోతుంది. పెసరపప్పు వేసి రుబ్బేసుకుంటే మనకి ఈజీగా గ్రైండర్ అనేది క్లీన్ అయిపోతుంది. నేను పెసరపప్పు ఎందుకు వేసానంటే అల్లం పచ్చడి వేసుకుని పెసరట్లు తింటాం కదా, ఇది అల్లం పచ్చడే కదా, అందుకని పెసరపప్పు నానబెట్టి ఇందులో వేసి రుబ్బేస్తున్నాను అనమాట. ఇలా రుబ్బుకుని పెసరట్లు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.